గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో రీతూ చౌదరి పేరు మారుమోగిపోతుంది. విజయవాడలోని ఇబ్రహీంపట్నం ల్యాండ్ రిజిస్ట్రేషన్ స్కామ్లో రీతూ చౌదరి పేరు కూడా ఉండడం సంచలన టాపిక్గా మారింది. గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో Rithu Chowdary land scam issue hot టాపిక్గా మారింది. విజయవాడలోని ఇబ్రహీంపట్నం ల్యాండ్ రిజిస్ట్రేషన్ స్కామ్లో రీతూ చౌదరి పేరు కూడా ఉండడం సంచలనం రేపింది. జబర్దస్త్ లాంటి షోస్ చేసుకునే అమ్మాయికి 700 కోట్ల రూపాయలు భారీ స్కామ్లో చిక్కుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటూ ఆమె ఫ్యాన్స్ ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇన్ని రోజులు తనకి అసలు పెళ్లి కాలేదంటూ చెప్పుకొచ్చిన రీతు చౌదరికి చీమకుర్తి శ్రీకాంత్ భర్త ఎలా అయ్యాడంటూ ప్రశ్నలు తలెత్తాయి. అయితే రీసెంట్గా ఆమె ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ తనకి పెళ్ళైన విషయం వాస్తవమే, కానీ 6 నెలలు మాత్రమే కలిసి ఉన్నాం. ఆ తర్వాత నాకు అతని ప్రవర్తన నచ్చక విడిపోయాం. విడాకుల కోసం కోర్టుకి దరఖాస్తు కూడా చేసుకున్నట్లు, అది ఇంకా కోర్టులో ఉన్నట్లు చెప్పుకొచ్చింది. మరోవైపు ఈ స్కామ్లో తనకు ఎలాంటి సంబంధం లేదు, తన పేరు మీద ఉన్న ఆ భూమి ఎక్కడుందో కూడా తెలియదని, సంతకం పెట్టమంటే పెట్టానని చెప్పుకొచ్చింది. ఇదెంత స్కామ్కి సంబంధించింది మాత్రం ఊహించలేకపోయానని, శ్రీకాంత్ని నమ్మి నేను గుడ్డిగా మోసపోయానని తెలిపింది. ఇంతకు మించి ఈ విషయం గురించి నేనేమీ మాట్లాడలేనంటూ చెప్పుకొచ్చింది. ఇదంతా నిజమా కాదా అనేది పక్కన పెడితే ఆమె మాటలను బట్టి నిజమే అని అనిపిస్తుంది. మరి పోలీసులు ఏం తేలుస్తారో చూడాలి. ఇదంతా పక్కన పెడితే రీతు చౌదరి అసలు పేరు వనం దివ్య. ఆ తర్వాత పేరు మార్చుకుంది. మొదట్లో యాంకర్గా కెరీర్ని ప్రారంభించిన ఈమె ఆ తర్వాత సీరియల్స్లో లేడీ విలన్గా బాగా రాణించింది. ఆ తర్వాత కొన్ని రోజులు ఈటీవీలో ప్రసారమయ్యే జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ మరియు ఇతర ఈటీవీ ఎంటర్టైన్మెంట్ షోస్లో పాల్గొనేది. అప్పుడప్పుడు స్టార్ మా ఛానల్లో కూడా ఈమె పలు ఈవెంట్స్లో తలుక్కుమని మెరుస్తూ ఉంటుంది. బిగ్ బాస్ సీజన్ 8లో ఒక కంటెస్టెంట్గా రాబోతుందని అందరూ అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో డ్రాప్ అయింది. వచ్చే సీజన్లో ఈమె ఖచ్చితంగా పాల్గొనే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. చూడాలి మరి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.